మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను.
పట్టుకోమ్మా సరే.
నా నడుము తాపముతో నిండియున్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు.
నేను సొమ్మసిల్లి బొంకలు కలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను.
ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు.
నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టి తప్పిపోయెను.
నా స్నేహితులను నా చెలికాండులను నాకు తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు, నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు.
నా ప్రాణము తీయజూచువారు గురులు కొట్టుచున్నారు, నాకు కీడు చేయచూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు.
చెవిటివాడవైనట్టు నేను వినకయున్నాను, మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని.
నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట్లాడక పలుకలేని వాడినైతిని.
యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నాను, నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు.
నన్ను బట్టి వారు సంతోషించకపోవుదురుగాక.
నేను పడబోవునట్లు నా మనోదుఖము నన్నెన్నడను విడవదు.
నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపముల గురించి విచారపడుచున్నాను.
నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్నారు, నిర్హేతుముగా నన్ను ద్వేషించువారు అనేకులు.
మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి.
యెహోవా, నన్ను విడువకుము, నా దేవా, నాకు దూరముగా నుండకుము. రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రా.
త్వరగా రమ్ము.
వాక్యం పరి.